చట్టవ్యతిరేకమైనచర్యలకుపాల్పడుతున్న డోన్ పట్టణ CI ఇంతియాజ్ బాషపై చర్యలు తీసుకోవాలి. డోన్ పట్టణ CI ఇంతియాజ్ బాష చట్టవ్యతిరేకమైన చర్యలకు పాల్పడుతున్నారని డోన్ బార్ అసోసియేషన్ సభ్యులు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ తెలిపారు. CI డోన్ కి వచ్చి 9 నెలలు అయిందని, ఈ 9 నెలల్లో తప్పుడు కేసులు పెడుతూ అనవసరంగా కొడుతూ ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని ఆయన మీడియాకు తెలిపారు. రమావత్ దేవేంద్ర నాయక్ పై మే 6వ తేదీ ఎలాంటి తప్పు చేయకుండా తీవ్రంగా కొట్టారని ఇప్పటికీ నాయక్ కోలుకోలేదని న్యాయవాది తెలిపారు. ఇలాంటి ఘటనలు CI ఇంతియాజ్ ఎన్నో చేశారని తెలిపారు.
చూడు. ఇది చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజెప్పడం ఏమంటే, ఆల్రెడీ నేను 2-3 సార్లు 4-5 సార్లు కూడా చెప్పడం జరిగింది ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా. ఈరోజు డోన్ పట్టణంలో పట్టణ సిఐగా పనిచేసినటువంటి జి ఇంతియాజ్ బాషా అనే ఒక వ్యక్తి అత్యంత దుర్మార్గంగా ప్రజల్ని హింసించడము, కొట్టడము, అలాగే ఇదేమని ప్రశ్నించినటువంటి మాలాంటి లాయర్ల మీద కూడా తప్పుడు కేసులు పెట్టడము, మేమేమై దుర్మార్గంగా ప్రవర్తిస్తామని పోతే మళ్ళీ మిమ్మల్నే కాదు మీ పిల్లల్ని కూడా వదలమని చెప్పేసి మా పిల్లల మీద కూడా కేసులు పెట్టడము, నా సహన్యాయవాదులను కూడా కొట్టడము, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడంతో నేను హోమ్ మినిస్టర్ గారిని, అనిత గారిని కలవడం జరిగింది ఎన్నికల కిందట. అలాగే ఎస్పీ గారిని, డీజీపీ గారిని, డోన్ డిఎస్పీ గారిని అందరినీ కలిసినా కూడా ఏ ఒక్కరు కూడా మరి డోన్లో జరుగుతున్న అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తుంటే ఇది నిజమా కాదా అని విచారించడానికి కూడా వీళ్ళకు దమ్ము ధైర్యం లేకుండా పోయింది. మరి ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మేము కూడా తెలుగుదేశం కోసం కష్టపడి పనిచేసి అధికారంలో రావడానికి మేము కూడా భాగస్వాములైనాము. ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మేము కోరుకున్నామని మేము ఈరోజు చాలా సిగ్గుపడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు మరి హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని సాక్ష్యాధారాలతో కూడా ఇంతియాజ్ బాషా మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కేసు ఇస్తే ఈ రోజు కూడా ఆమె మరి ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడము, ఎంతసేపు ఉన్నా మమ్మల్ని పిలిపియడము, మిమ్మల్ని ఎందుకు పెడతాడా సీఏ మీద అని చెప్పేసి సీఐకే సపోర్ట్ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా. నేను ఈరోజు మీడియా సందర్భంగా మీడియా ముందు వచ్చి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ సిఐ అత్యంత దుర్మార్గమైన వ్యక్తి అని నేను నా దగ్గర ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఇన్ని సాక్ష్యాలు కూడా నేను కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ దీంట్లో ఏ ఒక్క సాక్ష్యం కూడా CI ఇంతియాజ్ బాషా దుర్మార్గుడు కాదు, లేదా నేను చెప్పేది కనుక అబద్ధమే అని కనుక ప్రూవ్ చేస్తే నా న్యాయవాద వృత్తిని మానేసుకుని నేను CI ఇంతియాజ్ బాషా దగ్గర నా జీవితకాలము ఆయన డ్రైవర్గా పనిచేస్తాను జీతం. మరి ఈ యొక్క సందర్భాన్ని కానీ ఈ ఛాలెంజ్ నువ్వు ఈ CI ఇంతియాజ్ బాషా నువ్వు తీసుకోగలవా, నువ్వు దుర్మార్గుడు కాదని. అలాగే దేవేంద్ర నాయక్ అనే ఒక వ్యక్తి, ఒక సుగాలి కులంకు చెందిన వ్యక్తిని నిష్కారణంగా తీసుకుపోయి 6 మంది 7 మంది 8 మంది పోలీసులు కలిపి వారి కాళ్ళు చేతులు అట్లా కొడితే వాడు చచ్చిపోతే ఎవడే వాని పిల్లలు పోషించేది? నువ్వు పోషిస్తావా ఇంతియాజ్ బాష? ఇంత దుర్మార్గం నువ్వు కొట్టాల్సిందే అని వాడు అడుగుతున్నాడు. ఈ రోజు వాడు ఇంటికాడికి పోయింటే లేలేని పరిస్థితిలో ఉన్నాడు. యాక్చువల్ మీడియా సమావేశం కూడా రావాల్సింది రాలేనటువంటి కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మరి అంత దుర్మార్గం నువ్వు కొట్టాల్సిన పరిస్థితి ఏంటంటే నేను ఈరోజు నీ మీడియా సందర్భ మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నాను నిన్ను. నువ్వు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నా సవాల్ని స్వీకరించి నువ్వు నాయకుని ఎందుకు కొట్టినావో చెప్పగలవా? నా సహన్యాయవాది శ్రీనివాసులు ఎందుకు కొట్టినావో చెప్పగలవా? నా మీద ఎందుకు తప్పుడు కేసులు పెట్టినావో చెప్పగలవా? నీ ఏ ఒక్కదానికి నువ్వు సమాధానం చెప్పినా నేను నా న్యాయవాది వృత్తి నేను మానేసుకుని నీ దగ్గర వచ్చి నేను డ్రైవర్ గా పనిచేస్తాను. మరి నువ్వు కనుక నువ్వు చెప్పలేకపోతే నువ్వు ఏం శిక్ష నువ్వు వేయించుకుంటావు? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇంతియాజ్ బాష. నువ్వు నిజంగా నీకు మానవత్వం కానీ ఎక్కడైనా నువ్వు మనిషి అనుకుంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నువ్వు నీ తప్పుడు శాసనాలు మానుకోకపోతే నీకు కనుక శిక్ష పడగొట్టకపోతే రాసి పెట్టుకో. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, నేను నంద్యాల జిల్లా డోన్ అడ్వకేట్ ని. నీకు కనుక శిక్ష పడగొట్టకుంటే ఇంతియాజ్ బాష నా ప్రాక్టీస్ ని మానేసుకుని నీ దగ్గర డ్రైవర్ గా పనిచేస్తాను. నీకు కనుక ఖచ్చితంగా శిక్ష పడుతుంది. నువ్వు డోన్ ప్రజలంటే అంత అమాయకులు, అంత తిక్కోలు అనుకుంటున్నావేమో. మేము ఇదే కర్నూలులో 2009లో వరదలు వచ్చి కొన్ని వేల మందిని మా డోన్కి వస్తే మా కుటుంబ సభ్యుల మాదిరి తీసుకొని వందల వేల మందికి మేము దుప్పట్లు పరుపులు ఇచ్చి భోజనాలు పెట్టి 3 రోజులు మేము కాపాడగలిగినాము. ఇటువంటి కాదు, మేము సమాజ సేవలు ఎన్నో చేసినాం. మేము సమాజ శ్రేయస్సు కోసం బతుకుతున్నటువంటి వ్యక్తులము. నువ్వు నీ భార్య పిల్లల కోసం బతుకుతున్నావేమో గుర్తుపెట్టుకో, జాగ్రత్త ఇంతియాజ్ బాష. ఇంతకంటే నేను చాలా ఇదిగా మాట్లాడగలను, కానీ నీ చట్టం ద్వారా కొట్టాలనేది నా ఉద్దేశము. అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా చంద్రబాబు నాయుడు నీకు కూడా చెప్తున్నానయ్యా, మీకోసం మేము కష్టపడినాం. నువ్వు జైల్లో పడినప్పుడు 52 రోజులు నువ్వు జైల్లో పడితే మేము 10 రోజులు నిరాదీక్ష చేసాం, నేను నా భార్య కుటుంబ సభ్యులు. ఈ రోజు నువ్వు ఇటువంటి తప్పుడు అధికారులను తీసుకొచ్చి మా మీద తప్పుడు కేసులు పెట్టిస్తావా? ఇదేనా నువ్వు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే నువ్వు ఇచ్చేది మా అందరికీ? ఆల్రెడీ నేను హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ చేసినాను. నేను పాదయాత్ర ద్వారా వచ్చి నీ కళ్ళు తెరిపించాలని చెప్పేసి నేను బలంగా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా నీ పరిపాలన ఉంటుందని. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, నేను డోన్ న్యాయవాదిని.